మీరు వేసిన ఓటు మురిగిపోయి మురికి కాలంలో కొట్టుకుపోయింది. కానీ మీకు వచ్చినటువంటి మచ్చ జరిగిపోదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి పరాభవమే జరిగితే మిమ్మల్ని కుక్కలు కూడా చూడవని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నాయకులంటే కష్టమున్నా సుఖమున్నా నేను ఇంతమంది పార్టీ వాళ్ళని కలుపుకున్నా. టీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు నాతోటి వచ్చారు, కమ్యూనిస్టులు నాతోటి వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు నాతోటి వచ్చారు, మన ఎంఎల్ పార్టీ వాళ్ళు కూడా నాతోటి వస్తే అందరినీ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని అందరికీ బాధ్యతలు అప్పచెప్పి ఈ జిల్లాని 10 సీట్లు 10 సీట్లు ఇవ్వాలనుకుంటే నా ఆశను నెరవేర్చలేదు. నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నెరవేరలేదు. కాబట్టి నాకు వాస్తవంగా చిన్నతనమేనా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. 30-35 సంవత్సరాల్లో ఇంత చిన్నతనం నా జీవితంలో నేను ఎరగను అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి ఆ యొక్క మచ్చను చెరుపుకోవాలన్నా, మళ్ళీ khammam జిల్లా ముఖ్యమంత్రి గారి దగ్గర తలెత్తుకు తిరగాలన్నా నామా గారి ద్వారానే సాధ్యపడుతుంది, నామా గారి గెలుపు ద్వారానే సాధ్యపడుతుంది. కాబట్టి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి నామా గారు గెలిస్తే 16 సీట్లు గెలిచినట్లు అవుతుంది. ఎంఐఎం తోటి 17 సీట్లు మన చేతిలో ఉంటాయి. ఇంకా ముఖ్యమంత్రి గారికి సహకరించేటటువంటి పార్టీలు భారతదేశంలో ఇంకా 100 నుంచి 150 సీట్లు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కూడా ఈనాడు భారతదేశంలో స్వతంత్రంగా